ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇవాళ ఇట్లా ప్రెస్ మీట్ పెట్టాలని ఇటువంటి పరిస్థితి వస్తుందని అనుకోలే. మధ్య మళ్ళీ 5 ఏళ్ళ దాకా ప్రెస్ మీట్ ఉండదు అనుకున్నాను. కానీ భగవంతుడు ఆశీర్వాదం ఎట్టెట్లుంటుందో, భగవంతుని దగ్గరికి పోయి ఎవరు ఏ పాదాలు కడగాలనో అది దేవుడు రాసి పెట్టుంటాడు కాబట్టి అది మనం ఎక్కువ ఎవరితో మాట్లాడలేం. కానీ ఎవరు ఎప్పుడు టికెట్ తీసుకుంటామో ఆ టికెట్ ప్రకారంగా వెళ్ళిపోవాల్సిందే మనం. అది నేనైనా మీరైనా దేశానికి ప్రధాని అయినా అదే పని. కాబట్టి ఇది ఇట్లా ప్రెస్ మీట్ పెట్టడం అనేది నాకు కొంచెం బాధగానే ఉంది. మనకు శత్రువే, మన బీఆర్ఎస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి ఇద్దరు బద్ద శత్రువులం అయినప్పటికీ కానీ సింపతి మాత్రం ఒక తోటి మానవునిగా నాకైతే ఆ రోజు నేను అక్కడికి పోయినా మా సీఎం గారు కూడా వచ్చినారు అక్కడికి. సీఎం గారు కూడా చాలాసేపు బాధపడ్డారు అక్కడ ఉండి. అరే మంచిగా ఉండే, మంచి మనిషి బాగుండే, అట్లా అకాల మరణం అనేది కొద్దిగా బాధాకరమే అనుకున్నాం. సరే, ఏది ఏమైనప్పటికీ ఇచ్చిన వాడే తీసుకపోతుంటే ఎవరు ఆపేదేం లేదు కాబట్టి అట్లా ఆ సందర్భంగా ఇప్పుడు మనకు బై ఎలక్షన్ వచ్చింది. బై ఎలక్షన్ వచ్చినప్పటి నుండి దాదాపు ఈ 7th వస్తే 2 నెలలు అవుతున్నది. ఈ 2 నెలల నుంచి నేను ఎందుకు ముందుకు రాలేదు అంటే, నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఒక పాదయాత్ర చేసిన వ్యక్తిగా 850 కిలోమీటర్లు పూర్తిగా కంప్లీట్ చేసుకొని ఇల్లిల్లు తిరిగి ఏ ఇంట్లో ఏ సమస్య ఉందో నేను పూర్తిగా అవగాహన చేసుకున్నా. చేసుకొని మొత్తం ప్రిపేర్ అయిపోయి రేపు పార్టీ ఎవరు ఇచ్చినా అంటే నేను ఎవరి దగ్గరికి పోలే కూడా. నేను ఏ పార్టీ కావాలి, కాంగ్రెస్ పార్టీ అనో బీఆర్ఎస్ పార్టీ అనో ఎంఐఎం అనో ఇంకో పార్టీ అనో నేను పోలే. ఎందుకు పోలేదు అంటే నాకు ఒక ధైర్యం. ఒక 45 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్న వ్యక్తిగా, ఎక్కడా పారిపోని వ్యక్తిగా, ఎవరికి ఎక్కడా మోసం చేయని వ్యక్తిగా, ఎక్కడనో ప్లాట్ల దందాలు చేసి సంపాదించని వ్యక్తిగా, ఓన్లీ బిజినెస్ మీదనే నమ్ముకొని నా పిల్లల కష్టార్జితం మీద నేను పైకొచ్చి ఈరోజు ఇవాళ మాట్లాడుతున్నా అంటే, అందుకనే నేను అప్పుడేమి ఎవరి మెట్లు తొక్కలే, ఎవరితోని నేను సంప్రదింపులు చేయలే.
లాస్ట్కు నేను అంతా ప్రిపేర్ అయిపోయి నా ఆడిటర్తో కూడా మాట్లాడి అంతా ప్రిపేర్ చేయన్నా మనం ఈసారి నామినేషన్ వేయడం చేస్తున్నాం, మనం ఎక్కడా వెనకపోయేది లేదు అని చెప్పిన తర్వాత సడన్గా అజారుద్దీన్ గారు నా పొద్దున్నే ఇదే టైం 11:30 to 12 మధ్యన నా ఆఫీస్కి వచ్చిండు. ఎవరెవరు వచ్చిరా అంటే ఇప్పుడున్న అనిల్ కుమార్ యాదవ్ గారు, ఆయన ఇద్దరు వచ్చి 10 రోజులు ఎట్టి పరిస్థితుల్లో మీరు నామినేషన్ వేయొద్దన్న, మీరు వేస్తే మాకు ఇబ్బంది అవుతుంది కంపల్సరీ, మీరు గెలవకపోగా మేము గెలవకపోగా ఏమో అంటే ఇద్దరు కొట్లాడితే మూడో ఒకరికి సందైనట్టు అవుతుంది, మీరు కూడా ఇక్కడ ప్రాపర్ వ్యక్తిగా మీరు ఉన్నారు కాబట్టి మీరు కొంచెం ఆలోచన చేయాలని నాకు చాలాసార్లు చెప్పినారు. చెప్పి రేవంత్ అన్నతోని కూడా నాకు ఫోన్లో మాట్లాడించినారు. మాట్లాడించి అన్న మేము ఉన్నాము నీకెందుకు, మేమంతా మేము విడిచిపెట్టి పోతామా అంటే, అన్న మీ దగ్గరికి వచ్చి నేను టికెట్ అడుగుతలేను, ఎందుకంటే నా సత్తా ఏందో నాకు తెలుసు, నేను ప్రజల్లో ఉంటే నేను ఏం చేస్తానో నాకు తెలుసు, ఒక PJR లాగా మారాలని నేను ఇక్కడికి ఈ కాన్స్టిట్యున్సీకి రావాలనుకుంటున్నా, కానీ ఒక మా ఇంకో PJR ఎవరో ఇంకోరో మాగంటో ఇంకో మాగంటో అనే దానికి నేను ఇక్కడ కాన్స్టిట్యున్సీకి రావట్లేను. ఒక పీజేఆర్ను మరిపియాలి, ఇక్కడ పీజేఆర్ని మరిపించే నాయకుడు ఇప్పటికీ రాలే. ఎందుకు రాలేదు అంటే మీ అందరికీ తెలుసు, నాకంటే ఎక్కువ. కడుపులో పుట్టిన వ్యక్తి కూడా కరెక్ట్ పనిచేయక ఈ అవకాశం మేము ఇవాళ చిన్న చిన్న చిన్నగా ఎదుర్కొంటూ ఇంత దూరం పోతే ఆయనకు ఆల్రెడీ బేస్ అంతా ఇచ్చిండు ఆయనే. ఈ నియోజకవర్గం బేస్ అంతా ఉన్నదిరా బిడ్డ, నువ్వు చూసుకో, వీళ్ళకి వచ్చిన వాళ్ళకు మెడ మీద చేసి ఏం కావాలి బిడ్డ అడుగు, నీకు ఓట్లేస్తారని చెప్పి పోయిండు ఆ పెద్ద ఆయన. కానీ ఆ పని ఆయన చేయలే. ఎక్కడ అహంకారం, ఎక్కడ ఎవరికి అద్దాలు తీయకుండా మాట్లాడడం, ఎక్కడ కూడా ఆయన చిన్న చూపు చూసింది కాబట్టి ఇలా విష్ణు పరిస్థితి ఇలాగ వచ్చి పీజేఆర్ని మర్చిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాటికి కూడా మేము ఎక్కడున్నా మా కాంగ్రెస్ పార్టీ పీజేఆర్ని జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాం. నిన్నకు నిన్న రేవంత్ రెడ్డి గారు బ్రిడ్జి ఓపెనింగ్ కూడా ఎవరు అనుకోలే PJR పేరు పెడతారని, కానీ దానికి కూడా PJR పేరు పెట్టి ఈ సిటీలో ఉన్న వ్యక్తిగా ఆయన అంతా తిరిగిన వ్యక్తినే. అప్పుడు ఇక్కడ నుంచి ఒకటే అసెంబ్లీ ఇక్కడ నుంచి పటాన్చెరువు దాకా ఆయన ఒక్కడే చేసింది కాబట్టి ఆయన ఎక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన అందరికీ కూడా ఒక ఆయనను చూసి నేర్చుకునేవి చాలా ఉన్నాయి పీజేఆర్ను చూసి. PJR గురించి మనం ఎంత చెప్పినా చిన్నవాళ్ళమే, ఆయన చేసింది చాలా చేసింది కాబట్టి ఆయన స్ఫూర్తితోనే నేను కూడా వాళ్ళు వచ్చినప్పుడు సరే అన్న మీరు ఇంత అంటున్నారు, 15 రోజుల నుంచి నా కొరకు మీరు బాధపడుతున్నారు, మరి నేను వేస్తే మీకు ఎంత నష్టమవుతుందో నాకు తెలియదు, కానీ మీకు తెలిసే వచ్చారో తెలియక వచ్చారో తెలియదు కాబట్టి ఈసారి నేను విత్డ్రా చేసి నేను వేయడం లేదు, మీకు బరాబరి సపోర్ట్ చేస్తా అని చెప్పిన. అదేవిధంగా ఆయనకు ఆఫీస్ లేకపోయినా అజారుద్దీన్కి ఇదే ఆఫీసు వాడుకో అన్నాను. ఎందుకంటే నా 3 ఫ్లోర్లకి నేను రెంట్ కడుతున్నా, ఇక్కడ నేను ఇక్కడనే ఉంటున్నా, నీ కొరకే ఆఫీస్ తీసుకోవాలని. నా ఆఫీసు నువ్వు వాడుకో, నువ్వేమైనా అన్నం కూడా ఇక్కడనే తిను, నాకు వంట మనుషులు కూడా ఉన్నారు, నా పని మనుషులు ఉన్నారు, నాకు అందరికీ ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను ఇక్కడ రోజు అన్నం నేను బయట ఫుడ్ పడదు నాకు, నేను ఇక్కడనే అన్నం వండించి వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడనే అన్నం వండించి పెట్టేటోని కాబట్టి వాళ్ళతోనే ఒక ముద్ద ఇక్కడ తింటే నాకు మళ్ళీ సాయంత్రం దాకా ఏ ఆలోచన ఉండదని ఇక్కడ ఫుడ్ కూడా అరేంజ్ చేసినా నువ్వు కూడా తిను అంటే ఆయన కూడా 2-3 సార్లు తిన్నాడు. తిన్నాక మనం ఏముంది, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, ఎవరికైనా పని చేయాల్సిందే, మనం పని చేసినాం, అందరు కూడా పనిచేసారు, ఎవరు కూడా ఇది ఎట్టి పరిస్థితిలో మాగంటి నోడగొట్టాల్సిన పరిస్థితే కాబట్టి ఇది అందరం కలిసికట్టుగా పనిచేయాలని అందరూ ఒక ఏకతాటిగా ఒకటే ట్రాక్లో ఒక ఇంజన్, రైలు ఇంజన్ ముందటుండి వెనక డబ్బాలు ఎట్లుంటాయో అదే విధంగా అందరూ పనిచేసేపటికనే 65,000 ఓట్లు వచ్చినాయి. అది సంతోషమే. కానీ ఇంకా కొద్దిగా కష్టపడితే, ఇంకా కొంచెం ఎక్కడికైనా పోతే కొబ్బరికాయలు కొట్టడం, ఎక్కడికైనా పోతే తెలుగు వాళ్ళ ఇళ్ళలో పోయి మాట్లాడడం, అది అజారుద్దీన్కి పొరపాటు చేసిండనే నేను అనుకుంటున్నా, నేను అంటున్నా కూడా. ఎందుకు నువ్వు ఎంత గట్టిగా ఎందుకు అంటున్నావు అంటే, నువ్వు ఓడిపోలేడా, మా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, అజారుద్దీన్ ఓడిపోలే, అజారుద్దీన్ గారిడా మా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చినా ఇలా మేము ఇక్కడ మినిస్టర్, అదే కనుక నేను కనుక గెలిచుంటే ఇవాళ నేను ఆడ మినిస్టర్, ఇవాళ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో నేను విడిచిపెట్టేది లేకపోతుండే, నేను ఎంతకైనా తెగించేటోని. ఒక్కసారి అనుకుంటే దాన్ని ఎక్కడికైనా త్యాగానికైనా అది నష్టం రాని నాకు మెడకాయ మీద కత్తి పెట్టి ఏమిరా బిడ్డ అంటే నరుకో నాన్న నేను ఉన్నా అని చెప్పుకునేటోనే కదప్ప నేను వెనక పోయేటోని కాకపోతుంది. అంత పరిస్థితి ఇవాళ మనకు జూబ్లీహిల్స్కు మొత్తం హైదరాబాద్కి ఎమ్మెల్యే లేకుండా అయినా నువ్వు ఒక్కని చేయబట్టి, ఎందుకంటే హైదరాబాద్లో జూబ్లీహిల్స్ గెలుస్తుందని ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం ఉండే. ఎందుకంటే మాగంటి మీద ఉన్న వ్యతిరేకత, మాగంటి మీద ఉన్న కోపం, కసి అందరికి ఇట్లా పిడికిలు పట్టి గుద్దుతే ఎట్లుండాలి, ఒక గోడను గుద్దుతే మనకు దెబ్బ తాకొద్దు, గోడే పలగాలన్నంత కసిలో అందరూ ఉంటుంది. ఎందుకు కాలేదు? అది నీ తప్పిదం, బరాబర్ నేను చెప్పగలను, అది పార్టీ తప్పిదం కాదు. నువ్వు ఒక్కసారి పోయి హైకమాండ్ నుంచి పోయి టికెట్ తెచ్చుకున్నావు, సంతోషం అనుకున్నావు, పోనీ సరే టికెట్ వచ్చుడు, గెలుసుడు, గెలవపోవుడు, ఒకళ్ళమే గెలుస్తాం, ఇంకొకరు అందరు ఓడిపోవాల్సిందే. 2 ఓట్లతో పోతామా, 20 ఓట్లతో పోతాం, ఓడిపోతాం. కానీ ఇవాటికి కూడా ఇంకా తప్పు చేస్తున్నావు నువ్వు. ఎందుకు తప్పు చేస్తున్నావు అంటే ఇప్పటికీ 17 నెలలు దాటి 18 నెలలు నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి. నువ్వు ఎక్కడ రివ్యూ మీటింగ్ పెట్టినావు, ఎక్కడ నీ ఆఫీసు చెప్పు మాకు.
ఏదో సంక్రాంతి పండుగకో దీపావళి పండుగకో గంగేటోడు వచ్చినట్టు మనం ఇళ్ళలో పోవద్దు. అది కాదు మన రాజకీయం. ఎప్పుడు నిరంతరం ఒక ఆఫీస్ ఉండాలి. ఎవడి కష్టం వచ్చినా, ఎవనికి సుఖం వచ్చినా, ఎవడి పెళ్ళని వచ్చినా, ఎవడి సావని వచ్చినా మనం పోవాలి అక్కడ. అది నువ్వు చేయలే. చేయకపోగా మేమే నీతో మేము నడిస్తే నువ్వు మాతోనే నువ్వు ఇబ్బంది అయిపోయింది. ఉపేందర్ రెడ్డి కోనే అంటావు నువ్వు అందరితో, మా కార్యకర్తలతో అంటే నాకు చెప్తే నాకు ఎంత బాధ అవుతుంది. సరే, ఇప్పుడు ఆయనది ఎంత తక్కువ మాట్లాడితే ఆయన గురించి అంత మంచిది నాకు కూడా. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆవేశం ఆగలే నాకు. నువ్వు ఇంత చేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్లో ఒక్క ఎమ్మెల్యే లేకుండా స్థితి చేసినావు అంటే ఓన్లీ అజారుద్దీన్ చేసిండని మాత్రం నేను గట్టిగా చెప్తా. అది నీ పాపమే. అది మేము జూబ్లీహిల్స్ బరాబరి గెలుస్తా అనుకున్నాం. ఇక్కడ ఎక్కడ కూడా హోప్స్ లేకుండే, ఒక నాంపల్లి కొద్దిగా ఓపు ఉండే, తర్వాత జూబ్లీహిల్సే ఓపు ఉండే. అయినా నువ్వు చేసిన తప్పిదము నీకు అదృష్టంలో గీత కూడా ఉండాలి. ఒక మాట అంటారు పెద్దోళ్ళు, ఏనుగంత బలమున్నా ఆవగింజంత అదృష్టం లేకపోతే ఏది రాదు మనకు. వస్తుందా అన్న? రాదు. అది ఆయనకు అదృష్టం లేదు, అది మనం ఏం చేయలేం. అదృష్టం వచ్చిందా లేదో తర్వాత. కానీ ఈరోజు మళ్ళీ ఎలక్షన్ వచ్చింది కాబట్టి హైకమాండ్ ఎవరికి ఇచ్చినా నాకైతే నేను అనుకుంటున్నా నాకు వస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నా. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి సాగు నోట్ల తలకాయ పెట్టిన అనే మనుషులు ఉన్నారు కాబట్టి నేను కూడా అట్లనే దగ్గర దాకా వచ్చి ఇంకా నేను గెలుస్తా అనే టైంలో నన్ను పక్కకు నెట్టింది కాబట్టి నేను ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఉంటా అని నాకు చాలా నమ్మకం ఉండింది. కానీ ఇప్పుడు మాత్రం ఈసారి మీ మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా నేను చెప్పేది ఒకటే, ఈసారైనా టికెట్ ఆలోచన చేసి హైకమాండ్ ఇవ్వాలని, స్థానికులకు ఇవ్వాలని నిన్న పొన్నం ప్రభాకర్ గారు చెప్పిండ్రు. వారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇంకా ఇక పారాచూట్ వాళ్ళు మనకు రారు అనేది ఒకటి డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే మంత్రి గారే చెప్పారు కాబట్టి అది పారాచూట్ లేదు ఇక.